రాగల 3 రోజుల్లో వర్షాలు చెప్పింది వాతావరణ శాఖ. దానికి సంబంధించి రైతులు ఇంకా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వాగులు, వంకలు, నదులు, డ్రైనేజీలు, మురుగు కాలువలు అన్నీ నిండిపోయాయి. ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ తరుణంలో వర్షాలు పడడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ ప్రకృతి ధర్మాన్ని మనం వదలలేము, మనం ఏం చేయలేం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రభుత్వం కూడా తగు చర్యలు తీసుకుని వాళ్ళకి సహాయ సహకారాలు అందించవలసిందిగా అందరూ విజ్ఞప్తి చేస్తే బాగుంటుంది. దీనికి సంబంధించిన విషయాలు వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు ప్రజలకి అందజేస్తూనే ఉంటుంది. దానికి సంబంధించిన ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరడమైనది.